జై భీమ్.
ఈరోజు మేము ఏలూరు జిల్లాలోని టి నర్సాపురంలోని రుద్రకోట రాజుగూడెంకి వచ్చాము. మన జ్ఞాన గృహ సందర్శనలో భాగంగా. మరియు ఆక్సిజన్ రెడ్డి, డిఫరెంట్ నేమ్ కదా, ఈయనే ఆక్సిజన్ రెడ్డి. సో ఈ అబ్బాయి కుటుంబ పేరు పెట్టే ఫంక్షన్, కుటుంబ సభ్యుల ఫంక్షన్కి ఇక్కడికి వచ్చాము.
పేరు పెట్టే ఫంక్షన్.
సో సాగరన్న మమ్మల్ని ఇక్కడికి పిలవడం జరిగింది. ఈరోజు రాగానే ఒక మంచి అంబేద్కర్ విగ్రహం, వీళ్ళ ఏంటది రుద్రకోట రాజుగూడెంలో ఉన్న అంబేద్కర్ విగ్రహం దర్శించడం, మాలేయడం కాడ నుంచి మొదలు పెడితే ఎంతమంది పిల్లలు, చాలా యూత్ ఇక్కడ కనబడ్డారు మాకు. మేము ఎప్పుడు సాగరన్న ఒక్కడే ఒక్కడే వస్తారేమో అని అనుకున్నాం, కానీ సాగరన్న బలగం చాలా ఉందని ఇక్కడ తెలిసింది. అన్న పిలిచినందుకు హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఊరు కూడా చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది మాకు. ఇక్కడికి వాళ్ళ బంధుమిత్రులు అందరూ ఈ ఫంక్షన్కి అటెండ్ అయ్యారు. చాలా చక్కగా జరిగింది ప్రోగ్రామ్. ఈరో ఈరోజు హీరో ఆక్సిజన్ రెడ్డి కానీ మొత్తం అంతా మన వక్తలు లాగేసుకున్నారు <laughs> స్టేజ్ అంతా. అయినా కూడా బాగా జరిగింది. ఈయన కోసం మాట్లాడడం జరిగింది. పెద్దవాడు అయ్యాక గొప్పవాడు అవ్వాలని ఆశిస్తూ thank you oxygen.
Oxygen అంతా పొల్యూషన్ అవుతుంది. నువ్వు పర్యావరణ ప్రేమికుడిగా మారి ఆక్సిజన్ పెంచే పనులు చేయాలి.
Okay
చిన్న
ఓకేనా?
ఓకే.
ఓకేనా? ఓకేనా పెద్దనాన్న? సునంద మరియు సాగరన్న వాళ్ళ కుటుంబాన్ని జ్ఞానగృహంగా భావిస్తూ ఏలూరు జిల్లాలో మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి ఈ ఇల్లు ఒక దీపంలాగా ఉండి చుట్టుపక్కల అజ్ఞానాన్ని చీలుస్తూ వెలుతురును పంచాలని కోరుతూ, మరి అక్క సునందక్క మహిళా గ్రూపుల్లో ఉంటుంది. అలాగే అన్న కూడా ప్రజా సంఘాల్లో విపరీతంగా తిరుగుతాడు. బిడ్డ కూడా ఒక వ్యవసాయ శాస్త్రవేత్త కావడానికి అగ్రికల్చర్ బీఎస్సీ చదువుతుంది. కొడుకు కూడా ఇంటర్ పూర్తి చేసి బీటెక్ వైపు అడుగులు వేస్తున్నాడు. వాళ్ళ పిల్లలు సునందక్క, సాగరన్న మా ఉద్యమంతో అనుబంధం పెట్టుకున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, వైజాగ్లో మహాసభలకు వచ్చాడన్న, హైదరాబాద్కు వచ్చాడు, ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చాడు, విజయవాడ రాజగృహకు వచ్చాడు, ఇలా చెబుతూ పోతే చెన్నైకి వచ్చాడు, ఎన్నో మీటింగ్లు పాల్గొన్నాడు. నిజంగానే అన్న వచ్చినప్పుడల్లా ఒకరిద్దరిని తన వెంట తీసుకొని వచ్చేవాడు. కానీ ఈసారి మమ్మల్ని ఇడికి పట్టుకొచ్చాడు. ఒకవైపు ఏమో Bairi Naresh మా ఊరికి రావద్దు అని గోబ్యాక్ అని నినాదాలు ఒకవైపు వింటున్నాము, మరొక వైపు మాట్లాడొద్దు అని అల్లరి చేస్తూ దేవుళ్ళ పేర్లతో మమ్మల్ని వెనక్కి తరుముతున్నటువంటి మూకలు ఒకవైపు అయితే, జ్ఞానానికి స్వాగతం అని చెబుతూ ప్రేమగా ఆహ్వానించేటివి మరొక వైపు.
చిన్న ముత్యాల రామ్ తగ్గిదా.
మేము పగలు రాత్రి రెండు చూస్తున్నాం, అవమానాల్ని సన్మానాల్ని రెండింటినీ చూస్తున్నాం. ఈ క్రమంలో ఈ ఊరు ఒక చారిత్రాత్మక కార్యక్రమాన్ని చేసింది.
కుటుంబ పండుగని ప్రత్యామ్నాయ సాంస్కృతిక పద్ధతిలో చేసింది. గూడెమంతా చర్చి వైపు వెళ్తే ప్రజలందరినీ బాబాసాహెబ్ వైపు నడిపించింది. నిజంగా అద్భుతం. ఈ ఈ అద్భుతమైన గ్రామంలో సహపంక్తి భోజనం, అందరినీ కూర్చోబెట్టి కులాలు మతాలు తరతమ్య భేదాలు లేకుండా కూర్చోబెట్టి భోజనాలు పెట్టారు. బంధుమిత్రులందరితో అలాయి బలాయి పెట్టి ఒక సమ్మేళనం నిర్వహించారు. మార్నింగ్ సెషన్ ఏమో మహానుభావులతో మహనీయుల గురించి మాట్లాడించారు. లంచ్ తర్వాత బంధుమిత్రులతో ఫోటోషూట్ పెట్టారు. ఈ క్రమంలో వీళ్ళ బంధువులు మిత్రులు బలగమంతా బాబాసాహెబు చూపిన బాటలో ఈ రోజంతా గడిపింది. అన్ని కుటుంబాలు ఇలాగే గడపాలని, మన ఇంట్లో ఫంక్షన్ పెట్టుకొని, మన ఇంట్లో డబ్బులు మనం పెట్టుకొని, మన ఇంట్లో భోజనం ఏర్పాటు చేసుకొని, మనము దైవం గురించో మతం గురించో పాస్టరు పూజారి గురించో కాకుండా మన బతుకులు బాగు చేసిన వాళ్ళ గురించి చేయడం చాలా చాలా సంతోషం. మరి ఏప్రిల్ ఫోర్టీన్త్ తర్వాత ముప్పై రెండవ గృహం, ఒక్కో గృహంలో ఒక్కో ప్రత్యేక అనుభవాల్ని పొందుతున్నాం. ఈ ఇంట్లో బాబాసాహెబ్ పుస్తకాలు ఉన్నాయి, బాబాసాహెబ్ బాటలో నడిచే మనుషులు ఉన్నారు, సమాజాన్ని ప్రేమించే వ్యక్తులు ఉన్నారు. కాబట్టి ఈ జ్ఞానగృహ సందర్శన సందర్భంగా చిన్న కానుకని సునందక్కకు అందిస్తున్నాము. జై భీమ్. కొనసాగిద్దాం మూఢనమ్మకాల నిర్మూలన ఉద్యమాన్ని, కొనసాగిద్దాం మహనీయుల స్ఫూర్తిని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.